కాకరకాయలో ఇది కొంచెం చిటికెడు సాల్ట్ చేతితో పెట్టుకొని కొంచెం అట్లా పోసుకుంటాం. మీ వీటన్నిటికీ పోసేస్తున్నానండి ఆల్రెడీ. మీకోసమే ఈ రెండు మూడు మాత్రమే నేను పోయకుండా ఇట్టు పెట్టాను, ఎలా చూ చూపించటం కోసం. ఇదిగోండి సాల్ట్, అంతే, ఎక్కువ అవసరం లేదు. పూసుకొని మెత్తగా ఇలాగా కలుపుకోవాలి. ఇలా ఊరికి నానబెట్టానండి, ఒక వన్ అవర్ నానబెట్టాను. నిమ్ము ఉప్పు అంతా పీల్చుకొని నిమ్ము నిమ్ముగా తయారైంది. వీటిని ఇదిగోండి ఇలా పిసుక్కోవచ్చు. పడుతున్నాయి చూసారా డ్రాపులు, ఇలా పిసుక్కోవచ్చు. కానీ నేను పిసుకనండి. పిసుక్కునే వాళ్ళు పిసుక్కుంటే అలా పిండేస్తే ఏమైందంటే అందులో ఉండే నీరంతా ఇదిగోండి బయటకు వచ్చేసిద్ది నానబెట్టినందువల్ల. ఈ చేదంతా పోతుంది. కానీ షుగర్ పేషెంట్లు అందరూ తినే వసతిగా ఉంటుందని నేను ఇలా చెప్తున్నాను. ఇలా షుగర్ పేషెంట్లు తినొచ్చు. పిండితే చేదొద్దనుకున్న వాళ్ళు పిండుకొని చేసుకోవచ్చు. ఇప్పుడు మనం దీన్ని రెడీ చేసి పెట్టుకున్నాం. దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుందాం. ఫ్రై ఎలా చేసుకోవాలనేది నేను చూపిస్తాను మీకు. ఇదేంటంటే నిల్వ కాకరకాయ నిల్వ పెట్టుకోవచ్చు మనం, భార్య భర్తలు ఇద్దరున్నా, చిన్న పిల్లలు ఉన్నా. నేను మొన్న కాకరకాయ ముక్కలతో కూడా చేశాను ఫ్రై. ఆ కా ఆ నూనెని పక్కన పెట్టుకున్నాను, ఎందుకంటే మళ్ళీ ఆ నూనె వేస్తే చేదు వస్తుందనే ఉద్దేశంతో నేను పక్కన పెట్టుకున్నాను. ఉండండి, నూనె పక్కన పెట్టుకున్నాను. అది నూనె వేసుకుంటున్నాను బాండల్లో. నూనె కాగనివ్వాలి. కాగిన తర్వాత మనం కాయలు కాయలు కానీ వేపుకుందాం. ఈ కాసి నూనె పెట్టి డబ్బాలో పోసానండి. ఇది బిర్రుగా అయిపోయినట్టుంది, కష్టంగా ఉంది మూత తీయటం కూడా. అంటే కాకరకాయ సపరేట్గా ఈ డబ్బాలో పోసి పెట్టాను నూనెని కొంత. సరే, ఈ లోపల కొన్ని ఏగుతాయి వేద్దాం. ఇదిగోండి, పెద్ద అయ్యొద్దు, ముందు చిన్న చిన్న వేసేసుకుందాం.
ఇది కాయ కాయగానే వేసుకోవచ్చు. కొంచెం తక్కువ నూనె పూసుకుంటే దాంట్లో కొన్ని వేపుకోగలం. ఇలా కొంచెం ఒకటి ఒక చిటికి ఎక్కువ నూనె పోసుకుంటే పోసుకుంటే కొద్ది కొద్దిగా కాకుండా ఎక్కువగా రెండు టూ టైమ్స్లో అన్నీ కాల్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఉండండి, ఇది రాలేదు కదా, దీని మూత తీసే ప్రయత్నం చేద్దాం. చేసి నూనె అందులో పోస్తే నిండి కొంతవరకు బాగుంటుంది, చూద్దాం. మూతను తీసే ప్రయత్నం చేద్దాం. అబ్బా అమ్మ రావట్లేదు, అలా అమ్మ వచ్చిందండి. ఇప్పుడు.